రేపే మనకు అతిపెద్ద అమావాస్య. అలానే కాకుండా గ్రహణంతో కూడి వస్తుంది. ఇదేంటంటే కనుకనండి ఆరు శతాబ్దాల తర్వాత వస్తున్న అద్భుత రోజు. కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి, గండం తొలగిపోతుంది. ఎందుకంటే కీడుతో వస్తుంది కాబట్టి ఆ కీడు కావచ్చు, గండం కావచ్చు, ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అక్టోబర్ రెండవ తేదీన mahalaya amavasya రాబోతుంది. ఈ mahalaya amavasya చాలా చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ అమావాస్యకు మన శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఇది పెద్దలను స్మరించుకోవటానికి ఒక చక్కటి రోజుగా చెప్పబడుతుంది. mahalaya amavasya రోజు మనము ఏ పనిని చెయ్యాలి, ఏ పనిని చెయ్యకూడదు, అలానే కాకుండా మనం ఏంటంటేనండి నార్మల్గా ఏంటంటే కొడుకులు ఉన్నవారు ఏ పని చేస్తే సరిపోతుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే ఇప్పుడు మనకి అమావాస్య వస్తుంది కదా, ఇది సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. కానీ ఈ గ్రహణం మనకేంటంటేనండి ఏర్పడదు. ఇది ఆరు శతాబ్దాల తర్వాత వస్తున్న అద్భుత రోజు. కాబట్టి మగపిల్లలు ఉన్న వారికి ఏంటంటే కీడు జరిగే అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే వారికి గండాలు కావచ్చు, కీడు కావచ్చు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుంటే సరిపోతుంది. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేయండి. అది కూడా ఏంటంటే తొమ్మిది నలభై ఐదు లోపు రాత్రి సమయాలలో చేసేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే మన పిల్లల ఎదుగుదల కావచ్చు, పిల్లల భవిష్యత్తు కావచ్చు చక్కగా ఉంటుంది. వారిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ప్రయత్నించండి. నార్మల్గా అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటాము. అమావాస్య చాలా శక్తివంతమైనది అని కూడా నమ్ముతూ ఉంటాము. అమావాస్య రోజు చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుందన్నమాట. అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఇదేంటంటే కనుక మనకు mahalaya amavasya కాబట్టి ఈ రోజున మనం తప్పకుండా పితృతర్పణాలు వదలటం, అలానే కాకుండా శ్రాద్ధ కర్మలను నిర్వహించటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మన పితృదేవతలను స్మరించుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ రోజు మనం చేస్తూ ఉంటాము. దీన్ని నార్మల్గా ఏంటంటే ఊర్లలో పెద్దరమాస అంటూ ఉంటారు, పెద్ద అమావాస్యని కూడా అంటూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటేనండి ఈరోజు ఖచ్చితంగా మీకు గనక మగపిల్లలు ఉన్నట్టయితే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలామందిని మనం చూస్తూ ఉంటాం కదా, పిల్లలు ఉన్నవారు ఏంటంటే కనుక అమావాస్య వస్తే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది పెడతారు, కొంతమంది పిల్లలు అసలు ఇబ్బంది పెట్టరు. కానీ అందరికీ కూడా ఏంటంటే కీడు జరిగే అవకాశం అయితే ఉంటుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి మీరు ఈ పరిహారం చేయడం వల్ల ఆ పిల్లలపై ఉండే కీడు అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా అద్భుతమైన పరిహారం అండి. దీని ద్వారా ఏంటంటే మన పిల్లలు ఏంటంటే కనుకనండి జీవితంలో చక్కగా ఎదగగలుగుతారు. వారికి ఎలాంటి ఒడిదుడుకులు అనేవి ఉండవు. వారికి ఏంటంటే కనుక అంటే ఇలా మనకు దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, అవి కూడా తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం. అలానే ఏంటంటే మనము మగపిల్లలకు చాలా ప్రాధాన్యత ఇస్తాము. అంటే ఇప్పటి కాలంలో అందరూ ఒకటే, కానీ మనం ఏంటంటే కొడుకుకు ఎందుకు ప్రాధాన్యత ఇస్తా అంటే ప్రాధాన్యత ఇస్తామంటే కనుక కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని నిలబెట్టేవాడు, అలానే కాకుండా వంశాన్ని ఉద్ధరించేవాడు అనేసి కొడుకు కొంచెం ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తాము. అంటే కూతుర్లకు కూడా ఇస్తాం, కానీ కొడుకులకు ఎక్కువగా మన పురాణాల ప్రకారం అయితే ఎక్కువగా మనం ఇస్తూ ఉంటాం కదా ప్రాధాన్యత. అలాంటి కొడుకులకు ఏంటంటేనండి కీడు జరగకూడదు అని భావించుకునే ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేస్తే బాగుంటుంది. కొంతమంది పిల్లలకి ఏంటంటే చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీ కొడుకులు బయటపడాలంటే ఖచ్చితంగా చేయండి. ఒకవేళ మీకు ఇద్దరు కొడుకులు ఉంటే వారికి సపరేట్ సపరేట్గా చేయండి, ముగ్గురున్న వారికి సపరేట్ సపరేట్గా చేయండి. పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన పిల్లలకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. లేదంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు కూడా ఈ పరిహారం చేసేసుకోవచ్చు. ఎలా చేసినా కానీ వారిపై ఉండే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి వారు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా వారికి బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. నార్మల్గా మనం ఏం చేయాలంటే కనుక రండి, మన పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల్ని ఏంటంటే కనుక మనం అంటే ఒకరికి చేసిన తర్వాత ఒకరికి చేయండి, ఇద్దరికి కలిపి ఒకేసారి చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇద్దరికి పక్క పక్కన నించోబెట్టి కూడా చేయకండి. ఇప్పుడు ఇంకొక పిల్లగాడు లోపల అంటే ఇంకొక గదిలో ఉంటే మనం ఏంటంటే ముందు అంటే ఒక బాబు ఉన్నాడు అనుకోండి, ఆ బాబుకు మొత్తం చక్కగా ఈ యొక్క కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. మీరు అనుకోవచ్చు కోడిగుడ్డుతో ఏంటండి అని, కానీ గుర్తు పెట్టుకోండి కోడిగుడ్డు అనేది చాలా చాలా శక్తివంతమైనది. కోడిగుడ్డుకు చాలా శక్తి ఉంటుంది. కోడిగుడ్డుతో చేసే పరిహారం ఎటువంటిదైనా సరేనండి, అది ఇంటి పరంగా కావచ్చు, మన పరంగా కావచ్చు, దిష్టి పరంగా కావచ్చు, ఇంకా దేని పరంగానైనా సరేనండి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా ఒక కోడిగుడ్డుని తీసుకోండి. అందరి ఇళ్ళలో కోడిగుడ్డులు ఉంటాయి కాబట్టి తీసేసుకుని ఈజీగా చేయొచ్చు. అలా తీసేసుకున్న తర్వాత ఆ కోడిగుడ్డు పైన ఏంటంటేనండి మనం చక్కగా అంటే బ్లాక్ స్కెచ్ మార్కుతో మనం బొగ్గుతో కానీ బ్లాక్ స్కెచ్ మార్కుతో కానీ ఇంటూ మార్క్ వేయాలి. ఇంటూ మార్కు ఏంటంటే కనుక రండి ఈ గుర్తు దేనికి అంటే సూచిస్తుందంటే కోడిగుడ్డుపై వేసే గుర్తు, ఈ గుర్తు ఏంటంటే చెడుని తీసేయటానికి సూచిస్తుంది, గండాన్ని తొలగించటానికి. అలానే కాకుండా ఏంటంటే ఇంతటితో ఇక ఇది అంటే ముగిస్తుంది అన్నట్టు ఒక భావన అనమాట. ఇంటూ గుర్తు అంటే ఇంటూ గుర్తు వేయటం వల్ల మంచి జరుగుతుంది, చెడైతే జరగదు, మంచి జరుగుతుంది, ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ మన పిల్లలకు మనకు తెలియకుండా పిల్లలకి ఏదైనా దిష్టి తాకుతుందనుకోండి, అది కూడా తొలగిపోతుంది. కొంతమంది మన పిల్లల్ని చూస్తే ఏడుస్తూ ఉంటారు, చాలా వరకు కూడా ఏంటంటే దిష్టి పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ పరిహారం మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. అందుకే ఏంటంటే ఒకరిని ఎదురుగా ఇలా నించోబెట్టి తీయకండి, అలానే ఒక పక్కకే ఇద్దరిని నిలబెట్టి తీయకండి. అంటే ఒకరిని తీసిన తర్వాత ఇంకొకరిని పిలిచేసి ఇలా దిష్టి తీయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది దిష్టి కిందికే వస్తుంది, కానీ గండాన్ని తీసేసుకోవటానికి ఆ పిల్లలపై ఉండే ఏదైనా కీడు ఉంటే, ఏదైనా అపాయం ఉంటే అది తొలగించుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. చాలా చక్కగా మీకైతే పనిచేస్తుంది. మీరు ఇలా కోడిగుడ్డుని తీసుకున్న తర్వాత ఇంటూ మార్కు వేసుకుంటారు కదా, అలా వేసేసిన తర్వాత ఏం చేయండి కనుక ఎడమ చేతిలో పట్టుకోండి. ఆ పిల్లలు ఏంటంటే కనుక మనం చక్కగా అండి తూర్పు ముఖాన చూస్తూ ఉండాలి. అంటే పిల్లల మొహం అనేది తూర్పుకు ఉండాలన్నమాట. తూర్పును చూస్తూ ఉండాలి పిల్లలు. అలా నించోబెట్టేసి ఏంటంటే కనుక చక్కగా అండి సవ్య దిశ అపసవ్య దిశలో మీరు ఏంటంటే కనుక చక్కగా కోడిగుడ్డుతో తుడిచేయండి. అలానే తల చుట్టూతో మూడు సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డును ఒక కవర్లో పక్కకు పెట్టి మళ్ళీ ఇంకొక అబ్బాయి ఉన్నట్టయితే ఒకవేళ మీకు పిలిచేసి ఆ వ్యక్తికి కూడా అంటే ఆ అబ్బాయి కూడా మీ బాబుకు అలాగే తీసేసి ఆ తర్వాత ఈ రెండు కోడిగుడ్లు ఒకటే కవర్లో వేసేసి పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో వదిలేసి రండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇంటికి వచ్చేయండి. ఎవరైనా ఇలా అంటే చెయ్యొచ్చు, ఆడవారు కావచ్చు మగవారు, ఇంట్లో తల్లిదండ్రులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఆ పిల్లలకు ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడిగేసి బట్టల్ని మార్చేయండి. వారికి మంచి ఫలితం అయితే వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది గండం నుంచి బయటపడటానికి, కీడు నుంచి బయటపడటానికి, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి, వారి యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళటానికి, వారి యొక్క ఎదుగుదలలో ఎలాంటి అంటే కీడు జరగకుండా ఉండటానికి, వారి ఎదుగుదల బాగుండటానికండి. ఎలాంటి అంటే మనం కొంతమంది పిల్లల్ని చూస్తాం కదా, ఒక ఈడు వచ్చిన తర్వాత వారి జీవితం అక్కడికే ఆగిపోతూ ఉంటుంది. అంటే సంపాదన ఉండదు, సంపాదించడానికి ఏమీ ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది పిల్లలు చెప్తే కూడా వినకుండా చెడుదారుల్లో వెళ్తూ ఉంటారు. తల్లిదండ్రుల మాటను అంటే అస్సలు గౌరవించరు కదా. అలాంటివి జరగకుండా కూడా మీరు ముందు జాగ్రత్తగా ఇలాంటి పరిహారాలు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. తల్లిదండ్రుల మాట కూడా వినే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా ప్రయత్నించండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇది చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చేసిన తర్వాత ఒకవేళ మీ పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారనుకోండి, ఆ ఇబ్బంది ఖచ్చితంగా తీరిపోతుంది. ఒక రాత్రిలోనే ఏంటంటే ఉదయానికల్లా మా పిల్లలైనా అన్నట్టుగా మీరు ఆశ్చర్యపోతారు. అంత బాగుంటుందండి. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట ఈ పరిహారం. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో అమావాస్య తిథి రోజున వారికైతే మంచి మేలు జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయన్నమాట. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుక మన పిల్లలకు మంచి జరిగేలాగా ఉపయోగపడతాయి. అలానే ఇంకా కోడిగుడ్డు గురించి మనం చెప్పాలంటే కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. లోపల సొన చూడటానికి ఎల్లో కలర్లో ఉంటుంది, బయటికి కోడిగుడ్డు అంటే బయటికి వైట్ ఉంటుంది కదా. ఈ కోడిగుడ్డు ఏంటంటే కనుకనండి మనకు తెలియకుండా ఏదైనా కారాత్మక శక్తి కావచ్చు, నెగిటివ్ కావచ్చు, తీసేసుకోవడానికి ది బెస్ట్గా పనిచేస్తుందండి. ఇంకా దీన్ని మించింది ఇంకా ఏది లేదని చెప్పొచ్చు. అంటే ఏదైనా సరే దిష్టి దోషాలను తొలగించుకోవడానికి తెలుపు రంగు పదార్థం కదా, అంటే తెలుపు రంగు కదా అండి కోడిగుడ్డు, అదేంటంటే తొందరగా చెడుని తీసేసుకుంటుంది అనమాట. తొందరగా లాగేసుకునే యొక్క శక్తి దీనికి ఉంటుంది. దీనికి రెట్టింపు శక్తి ఉంటుంది. అన్ని దానికంటే కూడా దీనికి అత్యంత రెట్టి అంటే రెట్టింపు శక్తి ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఒక్కసారి ఇలా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. రాదని కాదు పరిహారం, అంటే సిద్ధించదని కాదు, కానీ ఫలితాన్ని చూసి మాత్రం మీరైతే షాక్ అయిపోవాల్సింది అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరిగి వారి జీవితం మారి వారి యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే పిల్లల పరంగా ఉండే కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. చిన్న పిల్లలు కూడా, పుట్టిన పిల్ల అంటే పిల్లలు కూడా అంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఎక్కువగా ఏడిపిస్తూ ఉంటారు, జిద్దు చేస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి చూస్తే చాలని ఇంకా ఏడుపు మొదలు పెడుతూ ఉంటారు కదా. అలా కనుదిష్టి కూడా ఆ పిల్లలకు అంటే తగిలినప్పుడు కావచ్చు, కనుదిష్టి పడ్డప్పుడు కావచ్చు, ఆ పిల్లలపై అలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మీరు ఏం చేయండి, ఒక కోడిగుడ్డును తీసేసుకుని తల చుట్టూతో చక్కగా మీరు అంటే ఒక మూడు లేదా ఐదు సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డును పగలగొట్టకుండా పడేయండి. ఇలా చేసుకోవటం వల్ల కూడా ఏంటంటే ఆ పిల్లలపై ఉండే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇదేంటంటేనండి మగవారికి కేవలం చేయాలని ఏం కాదు, కానీ అమావాస్య రోజు మగవారికి కీడు అంటే పిల్లలకు కీడు వచ్చింది కాబట్టి చేసుకోవచ్చు. ఆ తర్వాత మిగతా రోజుల్లో అండి ఎవరైనా సరేనండి ఆడపిల్లలు మగపిల్లలని తేడా లేకుండా ఈ కోడిగుడ్డు పరిహారం అయితే పాటించవచ్చు. ఇలా చేసేసుకున్న కానీ పిల్లల ద్వారా ఉండే అంటే మంచి ఫలితం మనం పొందుతాము. పిల్లలకు ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధించి ఏంటంటే కనుక దైవ అనుగ్రహం కలుగుతుంది. వారిపై ఉండే ఎన్ని దరిద్రాలు ఉన్నా సరేనండి అవి తొలగిపోతాయి. దోషాల నుంచి కూడా పిల్లలు బయటపడే అవకాశం అయితే అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చినట్టు వచ్చేసినట్టు మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఈ రోజు అమావాస్య కదా, ఈ రోజు మీరు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే ఇది పెత్తర అమావాస్య, అంటే పెద్దలను స్మరించుకునే రోజు, పెద్దలను స్మరించుకునే అమావాస్యగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి కదా. మన పితృదేవతల యొక్క అంటే పరిపూర్ణటువంటి అనుగ్రహం మనం పొందాలంటే కుటుంబంలో ఎటువంటి సమస్యకైనా సరేనండి అంటే పరిహారం మనకు లభించాలంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించాలన్నమాట. మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. అంటే ఈ అమావాస్య ఈ mahalaya amavasya రోజు మన పితృదేవతలు పితృలోకము నుండి భూలోకానికి వస్తారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇలా భూలోకానికి వస్తారు. మన అంటే వంశకులైన అంటే మన బిడ్డలు మనల్ని ఏంటంటేనండి తలుచుకుంటూ ఉంటారు లేదా మనల్ని ఆశీర్వదిస్తారు. అలానే కాకుండా ఏంటంటేనండి భూలోకానికి అంటే పితృదేవతలు వస్తారు కదా, ఖచ్చితంగా మన ఇంటిని సందర్శిస్తారు. అలాగే ఈ mahalaya amavasya కంటే మంచి రోజు ఇంకొకటి ఉండదనమాట. మన పితృదేవతల్ని మనం అంటే స్మరించుకోవటానికి, అలానే కాకుండా పితృదేవతలు మనకు అనుగ్రహాన్ని ఇవ్వటానికి, పితృదేవతలు మనని అంటే అనుగ్రహించి చక్కగా దీవించి వెళ్ళటానికి ఈ రోజు కంటే ఇంకా ఏ పెద్ద రోజు ఉండదని చెప్పొచ్చు. అలానే ఈ రోజు ఏంటంటేనండి మన పితృదేవతలు అంటే మన ఇంటికి వస్తారు, మనని ఆశీర్వదిస్తారు. మనం పెట్టే అంటే నైవేద్యం కావచ్చు, మనం పెట్టుకునే ఆహార పదార్థాలు కావచ్చు, వారు వాటిని స్వీకరిస్తారని కూడా శాస్త్రం చెబుతుంది. మనకు పితృదేవతల అనుగ్రహం ఉంటే ఏంటంటే జీవితంలో అంతా కూడా ఆనందం కలుగుతుంది. అలానే కాకుండా పితృదేవతల అనుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. అలానే కాకుండా పితృదేవతల అనుగ్రహం ఉంటే మన జీవితంలో ఒడిదుడుకులు అనేవి చాలా తక్కువగా ఉంటాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయండి. అలానే ఏంటంటే ఈ mahalaya amavasya రోజు కుటుంబ సభ్యులందరూ ఒక అంటే పాతకాలంలోనే నిద్ర లేవాలన్నమాట. అంటే సూర్యోదయానికి కంటే ముందే చక్కగా నిద్ర లేచేసి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన కార్యక్రమాలు చేయాలి. mahalaya amavasya రోజు బారెడు పొద్దెక్కిన వరకు కూడా ఏంటంటే పడుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇలా స్నానం చేసిన తర్వాత పరిశుభ్ర అంటే పరిశుభ్రమైన బట్టల్ని ధరించాలి. అలాగే కాకుండా ఏంటంటేనండి నలుపు రంగు బట్టల్ని మాత్రం అస్సలు ధరించకండి. అలా ధరిస్తే పితృదేవతలకు కోపం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టుకోండి. మనం mahalaya amavasya రోజు అంటే పితృదేవతలను అంటే మనం చక్కగా ఏంటంటే ఆహ్వానించిన వారం అవుతాం ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే. అలా పెట్టుకుంటే మనకు అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. లక్ష్మీదేవి కూడా ఏంటంటే సంధ్యా సమయంలో భూలోకానికి వస్తుంది, వచ్చి అందరి ఇంటిని సందర్శిస్తుంది. అలా మన ఇల్లు బాగుంటే మన ఇంట్లోకి ఆ తల్లి అడుగు పెడుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే అంటే పొరపాటున కూడా అండి ఇంట్లో గంట అంటే మోగించకూడదు. మీరు గంట మోగిస్తే ఏంటంటే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు, దేవతలు ఇంట్లోకి ప్రవేశించరన్నమాట. అంటే దేవతలు ప్రవేశిస్తారు కానీ పితృదేవతలు మాత్రం మన ఇంట్లోకి రారు. కాబట్టి ఏంటంటే ఈరోజు మీరు గంటని అంటే ఊపకండి. ఇంట్లో మనం పూజ చేసుకునేటప్పుడు గంట కొట్టుకోకూడదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే పితృదేవతలు ఏంటంటే వచ్చి మనల్ని దీవించి చక్కగా ఆశీర్వదించి మనం చల్లగా బతకాలనేసి వారి యొక్క ఆశీర్వాదాన్ని ఇచ్చేసి మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతారని పురాణం చెబుతుందన్నమాట మనకు.